Amen. Praise the Lord. Hallelujah. ఒక చిన్న ప్రార్థన, అందరం కలిసి ఒకే ఒక్కసారి ప్రభు వైపు చూద్దామా? ఆయన్ని చూసేవారి ముఖం ప్రకాశం, ముఖములో ఉన్న చీకటి తొలగిపోతుంది. ఎప్పుడైతే ప్రభు వైపు మనం చూస్తామో, లోకాన్ని విడిచిపెట్టి, లోకాశల్ని విడిచిపెట్టి, లోక ప్రేమను విడిచిపెట్టి, ఎప్పుడైతే జీవము కల దేవుని వైపు మనం చూస్తామో, మనం బ్రతుకు మారిపోతుంది. మనం బ్రతుకు మారిపోతుంది. చీకటి తొలగిపోతుంది. మనకి విరోధంగా క్రియ చేస్తా ఉన్న దుష్టుడు పారిపోతాడు. కుటుంబంలోని చీకటి తొలగిపోతుంది. పిల్లల్లో ఉన్న చీకటి తొలగిపోతుంది. చీకటిలో ఉన్నవారు గొప్ప వెలుగును చూచుదురు అని దేవుని వాక్య ప్రకారం ఆయన వెలుగును మన మీద ఉదయింపచేస్తాడు. ప్రేమ కలిగిన మా తండ్రి, దయ కలిగిన ప్రభువ, నీ ఘననామానికి వెళ్ళలేని స్తుతి స్తోత్రాలయ్యా. ఊహించలేదు, అనుకోలేదు తండ్రి, ఈ ప్రాంతంలో ఇటువంటి కూడిక ఏర్పాటు చేస్తామని అనుకునే రీతిగా మీ బిడ్డలకు ప్రేరేపణ కలుగ చేసి అయా స్తోత్ర, ఈరోజు ఈ స్థలంలో ఈ కూడిక ఏర్పాటు చేయటానికి మీరిచ్చిన గొప్ప ధనిత భాగ్యాన్ని బట్టి మీకు వందనాలయ్యా. ఈ ప్రాంత ప్రజలను మీరు ఎంతగానో ప్రేమిస్తున్నారని దీన్ని బట్టి మేము తెలుసుకుంటున్నాము రాజా, మీకు వందనాలు అయా స్తోత్రము తండ్రి. స్థలం చుట్టూ అగ్ని కంచెగా వేయండి. ఈ స్థలానికి విరోధంగా క్రియ చేస్తా ఉన్న దుష్ట శక్తి ప్రభావమును నజరేయుడైన యేసుక్రీస్తు నామములో బంధించి దూరపరచండి అయ్యా. మీ ప్రసన్నతను కుమ్మరించండి, మహిమతో నింపండి. దీనుడు నన్ను మీ చేతులు అప్పగిస్తున్నానయ్యా. ఒకప్పుడు ఎక్కడో అయ్యా, ఎక్కడో పాపంలో, శాపంలో, దుష్టుడుగా, దుర్మార్గుడుగా, తాగుబోతుడుగా జీవించిన నన్ను అయ్యా వెతికి వచ్చి రక్షించిన అయ్యా, మీరు ఎంతో గొప్ప దేవుడు. ఈరోజు నేను బ్రతికి ఉన్నానంటే అది నీ కృప. కొద్దిగా సేపు మీరు చేసిన మేలును మేము సాక్ష్యం చెప్పటానికి సహాయం చేయండి. మొదటి నుంచి ఆఖరి వరకు మీ బలమైన హస్తాన్ని కాపుదలుగా ఉంచి నడిపించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah, hallelujah. నా పేరు శేఖర్. మా తల్లిదండ్రి పట్టిన నాకు పెట్టిన పేరు Maya Shekhar. Praise the Lord. Hallelujah. Maya Shekhar. Amen. పేరుకు తగినట్టు అంత భయంకరమైన ఒక జీవితము నేను జీవించాను. Praise the Lord. Hallelujah, hallelujah. Sattenapalli పక్కన అన్నదేవి అనే ఒక గ్రామం ఉంటుంది. అక్కడ మేము ఉండేవాళ్ళం. అక్కడ ఒక మిల్లు, స్పిన్నింగ్ మిల్లు ఉండేది, దానిలో పనిచేసేవారు.
అలాగనే అక్కడ ఉండి కొన్నాళ్ళు అక్కడ పనిచేస్తూ ఆ తర్వాత ఆ ప్రాంతంలో ఒక భయంకరమైన ఒక వ్యక్తిగా, భయంకరమైన ఒక రౌడీగా, దుష్టుడుగా, దుర్మార్గుడుగా, తాగుబోతుడుగా జీవించటం మొదలుపెట్టా. ఇంకా ఎందుకంటే మనకు సమయం లేదు, ఎక్కువ మన దేవుని వాక్యం వినాలి కాబట్టి కొద్దిగా క్లుప్తంగా నేను చెప్తున్నాను. Praise the lord, హల్లెలూయా. సత్తెనపల్లిలో దొడ్డ బాలగుడ్రెడ్డి అని ఎమ్మెల్యే ఉండేవాడు, ఆయనకి బాడీగార్డుగా ఉండేవాడిని. అలాగనే అదే స్థలంలో కరాత మాస్టర్గా ఆ రకంగా జీవించేవాడిని. ఆ పార్టీలో ఉన్నాం కాబట్టి ఆ సెటిల్మెంట్ అని ఈ సెటిల్మెంట్ అని అదేది తిరిగి తిరిగి భయంకరమైన తాగుబోతుడుగాను, తిరుగుబోతుడుగాను, అలాగనే దుష్టుడుగాను, దుర్మార్గుడుగాను మారిపోయా. లెక్కలేనంత పోలీస్ కేసులు, సత్తెనపల్లిలో రౌడీ సీటుని. అటువంటి ఒక జీవితం ఏమాత్రం కూడా నాకు విడుదల లేదు, ఏమాత్రం కూడా మాకు శాంతి లేదు, ఏమాత్రం కూడా సమాధానం లేదు. పౌలు అపోస్తలుడు చెప్తాడు మొదటి తిమోతి పత్రికలో మొదటి అధ్యాయం 15 వచనములో చూస్తే అక్కడ ఒక వాక్యము మనందరికీ బాగా తెలిసిన ఒక వాక్య భాగము ఏంటంటే, పాపులను రక్షించుటకు. చదువుదామా? మొదటి అధ్యాయము 15 వచనం, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చినని వాక్యము నమ్మదగినది. ఏంటండి? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడంట. అదే మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనములో చూస్తే, లోకంలో ఉన్న ప్రతి మానవుని పాపములో నుండి రక్షించడానికే ప్రభువైన యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చారని దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. దేవుని ఒక ఉద్దేశము, దేవుని ఒక చిత్తము, ఎవ్వరు ఒక్కరు కూడా చెడిపోకూడదని, ఎవరు ఒక్కరు కూడా పాడైపోకూడదని, ఆయన నశించదాన్ని వెతికి రక్షించడానికే ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారని దేవుని వాక్యములో చూస్తున్నాం. అలాగనే యెహెజ్కేలు 18 అధ్యాయము 23వ వచనములో చూస్తే, ఒక దుర్మార్గుడు దుర్మార్గములో మరణించటము నాకు ఏమాత్రం కూడా ఇష్టమా అని దేవుని వాక్యము చూస్తున్నాం. చదువుదాం. 18:23 వచనములో యెహెజ్కేలులో, దుష్టుడు మరణము నొందుట దుష్టుడు మరణము నొందుట చేత నాకు ఏమాత్రమైన సంతోషం కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం. తన ప్రవర్తనను మార్చుకొని దిద్దుకొని తిరుగుటయే నాకు సంతోషము. Praise the lord, హల్లెలూయా. బైబిల్లో ఒక వ్యక్తి చెప్తున్నాడు, రోమపత్రిక 7వ అధ్యాయము 24వ వచనములో ఒక మాట అంటాడు. నేను ఎంతో చదువుదాం, చదివి ముందుకు సాగి వెళ్దాం. 7, అయ్యో అయ్యో, ఒక వ్యక్తి అంగలార్చటం చూస్తున్నాం, ఒక వ్యక్తి భయంకరంగా బాధపడటం చూస్తున్నాం. అయ్యో, నేను ఎంత దౌర్భాగ్యుడును, ఇట్టి మరణములకు లోనగు శరీరముల నుండి నన్ను ఎవడు విడిపించగలడు అని ఇక ఒక వ్యక్తి అంగలార్చటం, ఏడటం మనం చూస్తున్నాం. అలాగనే నేను కూడా బయట అయితే భయంకరంగా తిరుగుతున్నాను, అయితే నాలో ఏ మాత్రం కూడా ఒక సమాధానం అనేది లేదు, సంతోషం అనేది లేదు. కుటుంబంలో అందరం కూడా వాడు ఏ మాత్రం కూడా పనికి మాలినడు అని నన్ను అందరం వెలివేశారు, తోసివేశారు. నా కన్న తల్లి చెప్పింది, అరే ఇట్లా జీవించటం బదులు నువ్వు సావటం మేలరా అని చెప్పి. ఏ మాత్రం కూడా విడుదల లేదు, ఏ మాత్రం కూడా సమాధానం లేదు, ఏ మాత్రం కూడా సంతోషం లేదు. వివాహమైనాక పిల్లలు భాగ్యము లేదు. 3 సారి శబరిమలకి నేను వెళ్ళి వచ్చాను. ప్రతి సంవత్సరము తిరుపతి వెళ్ళి మేము గుండు కొడుచుకొని వచ్చేవాళ్ళం. మూడోసారి నేను వెళ్ళేటప్పుడు 23 నా స్నేహితులు అందరికీ మాలలు ఇప్పించి, మాలలు వేసి ప్రతి ఒక్కళ్ళు కూడా టూరిస్ట్ బస్సు పెట్టి నేను తీసుకొని వెళ్ళి వచ్చా. 3 సారి కూడా నేను వనయాత్ర వెళ్ళాను. అందరూ అనుకున్నారు నేను మాల వేసుకునేటప్పుడు మందు తాకుండా ఉండలేడు, గంజాయి తాకుండా ఉండలేడు, ఎప్పుడు కత్తితో తిరుగుతూ ఉంటాడు, ఈయన మాల వేసుకొని ఏం చేస్తాడు అని చెప్పేసి అనుకున్నారు. అందరికంటే నేను చక్కగా ఉన్నాను. ఇంటికాడ నుంచి నేను బయటికి వెళ్ళేవాడిని కాదు. మా భార్యను వాళ్ళ ఇంటికి పంపించేసి 2 పూట కూడా మా అమ్మ స్నానం చేసి నాకు అన్ని చేసి పెట్టారు. అంత కరెక్ట్గా నేను వెళ్ళి వచ్చాను. అయినాను ఏ మాత్రం కూడా నాకు ప్రయోజనం లేదు, ఏ మాత్రం కూడా విడుదల లేదు, ఏ మాత్రం కూడా సమాధానం అనేది లేదు, ఏ మాత్రం కూడా సంతోషం అనేది లేదు. రోజుకు రోజు రోజుకు రోజు బాధలు పెరుగుతుందే కానీ ఏ మాత్రం కూడా తగ్గట్లా.
రోజు కోర్టు చుట్టూ తిరగడం సరిపోతుంది. సత్తెనపల్లి కోర్టు, గుంటూరు, నర్సాపేట, గురజాల. భయంకరమైన ఒక వ్యక్తి. పక్కన పిడుగురాళ్ళలో ఉస్మాన్ మేస్త్రిని ఉంటాడు. ఉస్మాన్ మేస్త్రికి ఏదైనా చేయాలంటే నన్ను పిలిపిస్తూ ఉంటాడు. అంత భయంకరమైన దుర్మార్గుడుగా, ఈ చేతిలో ఎంతో రక్తము చూసి ఉన్నా, ఎంతో భయంకరంగా జీవించాను. ఎక్కడ నాకు విడుదల కలగలేదు. మా అమ్మ ఈ మాట చెప్పింది తర్వాత నేను ఇంకా బతకూడదు అని చెప్పేసి బజార్కి వెళ్ళి ఎలికల మందు తీసుకుంటే ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయని అడిగితే 7 ప్యాకెట్లు ఉన్నాయన్నారు. 7 నాకు ఇయ్యి అని చెప్పేసి తీసుకుని వచ్చి 250 మిల్లీ సారాయి, అప్పుడు సారాయి ప్యాకెట్లు ఉండేది. అప్పుడు నిండుగా పెద్ద గ్లాసులో నిండుగా సారాయి పోసి దానిలో 7 ప్యాకెట్లు ఎలికల మందు పౌడర్ కలిపి తాగేసి, అప్పుడు కూడా నాకు సావు రాలా. ఏదో తాగి ఉరుగుతున్నాడు అని చెప్పేసి ఆ సారాయి కొట్టి ఆయన చెప్తే నా స్నేహితులంతా పరిగెత్తుకొని వచ్చి నన్ను పట్టుకున్నారు. పట్టుకొని హాస్పిటల్ అడ్మిట్ చేస్తే కష్టం అయినా మేము ట్రై చేస్తామని చెప్పేసి అన్నారు. దాదాపు 15 రోజులు హాస్పిటల్లో ఉన్నా. ఆ తర్వాత నేను ఇంటికి వచ్చినాక మా అమ్మ దగ్గర చెప్పాను, బతికి బయటికి వచ్చాను అని అనుకుంటున్నారా? ఎట్లానా నేను ఉండను, నేను చేస్తాను, నువ్వు ఆ మాట చెప్పిన తర్వాత ఇంకా నేను ఉండను అని నా స్నేహితుల దగ్గర చెప్పింది. అయ్యా ఎప్పుడు చూసినా సస్తాను సస్తాను అంటున్నారు, చూసుకోండి అయ్యా అని చెప్పేసి అంటే ఒకరోజు 15 మంది కుర్రోళ్ళు ఒక ఇంట్లో ఒక గదిలో అందరం కలిసి భయంకరంగా తాగి అంతే కూర్చున్న వాళ్ళందరూ నాకు కాపల. నాకు బాగా నిద్రపోయినట్టు అంతే పనుకున్నాను. వీళ్ళు ఏం చేశారంటే కాళ్ళలో తాడు ఒకటి కట్టి పక్కన కుట్టు మిషన్ ఉంటే దానిలో కట్టేసి తలుపు వేసేసి అందరం పనుకున్నారు. రాత్రి 1 గంటకి నేను లేచా. లేచి ఆ తాడు ఇప్పి డోర్ తీసి సద్దము లేకుండా మెలకుండా వచ్చి రైలు పట్ట మీద నేను పనుకున్నా. రైలు పట్ట మీద పనుకొని ఏడుస్తా ఉన్నా. నర్సాపూర్ ఎక్స్ప్రెస్ 2:15 వచ్చింది సత్తెనపల్లి రోడ్లో. దాని కింద పడి సావాలని చెప్పేసి అంతే పనుకొని ఉన్న చేతులు కట్టుకొని ఆ పటాల మీద తలగబెట్టుకొని కాళ్ళు ఇట్లా అడ్డంగా చాపుకొని అంతే ఏడుస్తా ఉన్నాను. ఇంట్లో వాళ్ళని తలంచి, తల్లిదండ్రిని తలంచి, ఇంకా కాసేపులో ముక్కలు ముక్కలు అయిపోద్ది నా శరీరం, ఇంకా కొద్దిగా సేపులో చనిపోతా.
మా వాళ్ళు, మా అమ్మ నాన్న ఏమవుతారో ఏందో అని అందరిని తలంచుకుంటున్నాను, ఏడుస్తూ ఉన్నా. ఈలోపు ఎవరో కవకన్లు వేసి చూస్తే నేను కనిపించలా. పరిగెత్తుకొని ఇంటికి వచ్చారు. అమ్మా సేకరణ వచ్చారా? లేదయ్యా, మిమ్మల్ని నమ్ముకొనే కదా వదిలిపెట్టింది, వాడు ఎటుపోయిండో తెలియదని చెప్పేసి అందరూ కేకలు వేస్తూ ఉన్న సమయంలో ట్రైన్ సౌండ్ వినపడుతుంది, హార్న్ సౌండ్ వినపడుతుంది. ఒకవేళ ట్రైన్ రోడ్డుకు వెళ్ళారో ఏమో తెలియదని అందరం పరిగెత్తుకొని ట్రైన్ రోడ్డుకు వస్తూ ఉన్నారు. అప్పుడు నేను అక్కడ పనుకోవటం, ఆ లైట్ వెలుతురులో కనపడుతుంది. నేను ముందు అక్కడ పనుకొని ఉన్నాను. నన్ను పట్టుకోవటానికి ఇద్దరు, సెల్వం మోహన్ అని ఇద్దరు సహోదరులు, నా స్నేహితులు, వాళ్ళు పరిగెత్తుకొని వస్తున్నారు. వాళ్ళని చూసి నేను ముందు ఉరుకుతున్నాను, నా వెనక వాళ్ళిద్దరు వస్తున్నారు, వాళ్ళ వెనక ట్రైన్ వస్తుంది. అట్లా వచ్చి పట్టుకొని అట్లా పడ్డాము. ఇంకా శాంతం మేము బయటకు కూడా వెళ్ళాల, అంతే పడి ఉన్నాము. ఇంకా ట్రైన్ వెళ్ళింది. ఒక్క సెకండ్ మాత్రమే. ముగ్గురు అయిపోయారు అని చెప్పేసి అందరూ కేకలు వేస్తున్నారు. ట్రైన్ పోయినాక లేచి వచ్చాం. అప్పుడు కూడా నాకు సావు రాలా. నన్ను చంపటాని కోసము ఎన్నోసారి ఎన్నోసారి తిరిగారు. ఒకసారి సత్తెనపల్లి గడిగారం స్తంభం దగ్గర 3 సేర ఆటోలు వచ్చి, నేను అక్కడ నించున్నాను. నాతో పాటు ఒక సగోడు ఉన్నాడు, నా స్నేహితుడు. ఇద్దరు నిలబడుతున్నాం, భయంకరంగా తాగి ఉన్నాను. వచ్చి ఆటో ఆగింది, అందరం పరిగెత్తుకొని వస్తున్నారు. అందరి దగ్గర కత్తులు, అందరి దగ్గర రాడు ఉన్నాయి. జనమందరం చూస్తూ ఉన్నారు. రాత్రి 9 గంటలు. అప్పుడు నా పక్కన నా వలన ఆయనకి ఏదైనా ప్రమాదం కాకూడదని ఆయన్ని చేతులు పట్టుకొని లాక్కొని వెళ్ళి ఒక చోట కూర్చోబెట్టి, ఇప్పుడు రండి అని చెప్పేసి ఎవరిదో సైకిల్ ఒకటి దొరికితే ఆ సైకిల్ తీసుకొని తిప్పి తిప్పి కొట్టి ఆ సైకిల్ని ఇసిరేసి ఒకరిని నెట్టుకొని వెళ్ళి కత్తుతో పూడిస్తే ప్రజలందరూ అటు ఇటు పరారయ్యారు. గడిగార స్తంభం దగ్గర సత్తెనపల్లి ఇటువంటిది చాలా జరిగింది. ఎన్నోసారి నన్ను చంపటానికి తిరిగారు. ఎవరి చేతుకు దేవుడు నన్ను అప్పగించలా, నాకు సావురాలా. అప్పుడు నేనేదో గొప్పవాడుగా నేను అనుకున్నాను, కానీ దేవుణ్ణి నమ్ముకున్నాకనే నాకు తెలిసింది ఏంటంటే, ఎవరు నశించిపోవటం దేవునికి ఇష్టలేదు. తల్లి గర్భములోనే దేవుడు నన్ను ఎన్నుకున్నాడు కాబట్టి ప్రతి అపాయముల నుండి మరణము నా మీదకి రానికుండా దేవుడు కాపాడాడు. యేసుక్రీస్తు అంటే నాకు ఇష్టం ఉండేది కాదు. గన్నవరంలో పరిచర్య చేస్తూ ఉన్నాడు వెంకటరావు గారు అనే రైతు కుటుంబం, అన్నీలు.
ఆయన వచ్చి ఒకరోజు దేవుని వాక్యం నాకు చెప్తే ఎగ్గరి ఒక తన్ను తంతే అంత దూరంలో పోయి పడ్డాడు. ఎవరాను నాకు వచ్చి యేసు గురించి చెప్తున్నావని. శ్రీరామూర్తి గారు అనే ఒక ఆయన, ఆయన సేవకుడే. ఆయన వచ్చి ఒకరోజు సువార్త చెప్తే నడు రోడ్డు మీద ఆయన భయంకరంగా కొడితే చేతిలో బైబిల్ తీసుకొని ఏసయ్యా ఏసయ్యా అని కేకలు వేశాడు. ఆ కన్నీరు బొట్టే ఈరోజు మీ ముందు నన్ను ఒక సేవకుడుగా మార్చింది. ఆఖరగా ఎన్నో చేస్తున్నాం, మరణ నాకు రావట్లా, ఒక పక్కన విడుదల ఉండట్లా, శాంతి లేదు, సమాధానం లేదు. ఇవి అన్నిటికంటే నాకు ఒక భయంకరమైన బలహీనత. దాదాపు 18 సారి నాకు ఆపరేషన్ అయింది. కూర్చున్న స్థలంలో గడ్డలేస్తే ఆపరేషన్ చేస్తే తగ్గిద్ది, మరలా లేచింది. ఒకరోజు హైదరాబాద్ నుంచి డాక్టర్స్ వచ్చారు, వాళ్ళ దగ్గరే రమ్మన్నారు. వెళ్ళి చూస్తే క్యాన్సర్ అన్నారు, క్యాన్సర్ వ్యాధి అన్నారు. ఆ తర్వాత నాతో పాటు నా స్నేహితుడు జగన్నాథన్ అని ఆయన నేను ఇద్దరే ఉన్నాం. ఈ మాట ఇంట్లో నువ్వు చెప్పవద్దు అని చెప్పేసి నాకు ప్రమాణం చేయని చెప్పేసి ఏడ్చుకొని ఆ రోజు నుంచి ఇంకా తాగుడు ఎక్కువ అయిపోయింది. ఎప్పుడు చేస్తానో నాకే తెలియదు. భయంకరమైన బలహీనత, కూర్చోలేను. ఒక ఫంక్షన్కి నేను వెళ్ళి సరిగా నిలబడలేను. ఒక పక్కన ఇటువంటి బలహీనత, ఒక పక్కన పోలీస్ కేసులు, ఒక పక్కన కుటుంబంలో నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు, మధ్యలో నలిగిపోతున్నా. ఒకరోజు ఎంత కర్పూరం తీసి వచ్చా, రాత్రి 10:30కి అందరం పనుకున్నాక నేను ఆ పూజ గదిలో వెళ్ళి చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకొని ఆ కర్పూరం ఆరకుండా 108 శరణకోశాలు మరల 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 చెప్పి తెల్లారు దాకా ఏడ్చా. 10:30 నుంచి తెల్లవారు పొద్దున్నే 4:30 దాకా ఏడ్చి ఏడ్చి అలసిపోయి అదే స్థలములో పనుకున్నాను. కనీసం ఒక కల కూడా రాలా. నేను ఏం అడిగా, నిజంగా దేవుడు అన్నవాడు ఉంటే ఇంత ప్రయాసపడుతున్నాను, ఎంతగానో పూజ చేస్తున్నాను, 3 సారి వనయాత్ర నేను వెళ్ళి వచ్చాను, ఎన్ని చేసినా కానీ నాకు బాధలు పోవట్లేదే, హృదయానికి సమాధానం ఉండట్లేదే, నిజంగా దేవుడు అన్నవాడు ఉంటే నాతో మాట్లాడు అని తెల్లారి దాకా ఏడ్చాను. 4:30 దాకా ఏమీ లేదు. పొద్దునే నువ్వు మాట్లాడకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను అని రాత్రి అంతా ఏడ్చాను, ఏమీ లేదు. పొద్దునే చూశాను, లెటర్ రాసి 3 లెటర్ రాశాను. మా అమ్మ నాన్నకు ఒక లెటర్, నా భార్యకు ఒక లెటర్.
మా అన్నయ్యకు ఒక లెటర్, 3 లెటర్ రాసి జేబులో పెట్టుకొని, ఈ మరణానికి, ఆత్మహత్యకి నేనే కారణము, ఎవరు లేరు. నేను చనిపోయినాక మిల్లులో కొంత డబ్బులు వచ్చేది, దాన్ని తీసి పలానా పలానా వాళ్ళకి ఇవ్వాలి, ఆ దండ ఇచ్చేసేయండి అని చెప్పేసి రాసి జేబులో పెట్టుకొని, బజార్కి వెళ్ళి పురుగుల మందు తీసుకొని జేబులో పెట్టుకొని, బార్ షాప్కి వెళ్ళి హాఫ్ బ్రాంది తీసుకుంటున్నాను. ఆ సమయంలో నా కరాత మాస్టర్ ఆయన బ్రాహ్మణ్స్, ఆయన బయట నిలబడి శేఖర్ శేఖర్ని పిలిచాడు. ఆయన నా గురువుగారు. ఈయన ఏంది ఇప్పుడు వచ్చారని మనసులు తిట్టుకొని దగ్గరికి వెళ్తే ఇక్కడ ఏం చేస్తున్నారు, ఊరక వచ్చాను సార్ అన్న. ఎక్కు అని సైకిల్లో ఎక్కించుకొని తన ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంటికి తీసుకెళ్ళి కాఫీ ఇచ్చారు, తాగి అప్పుడు బైబిల్ తీసుకుంటున్నాడు. బైబిల్ అంటే నాకు ఇష్టం ఉండేది కాదు, యేసు ప్రభు అంటే నాకు ఇష్టం ఉండేది కాదు. ఈయనేంది బైబిల్ తీసుకుంటున్నారని చెప్పేసి నేను అనుకున్నా. ఆయన గురుగారు కాబట్టి నేను ఏం చెప్పాలా. అప్పుడు ఆయన బైబిల్ తీసుకొని ఆయన మొట్టమొదటిగా చెప్పిన మాట, ఈ లోకిచ్చే శాంతి కాదు, నా శాంతిని అనుగ్రహిస్తానని. ఈ లోకంలో ఎవ్వరు చెప్పని మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పాడు. ఆయనే సమాధానానికి అధిపతి, ఆయనే పాపులను రక్షించే దేవుడు, ఆయనే పాపములో నుండి విడిపించే దేవుడు, ఆయనే రక్షించే దేవుడు అని ఆయన దేవుని వాక్యము చెప్తా ఉంటే నా గుండె పగిలి భయంకరంగా ఏడవటం మొదలుపెట్టా. ఎంతో రక్తము చూసి ఉన్నా, ఎంతో మందిని చిత్రవద చేసి ఉన్నాను. జాలి కనికరం అనేది ఏమాత్రం కూడా ఉండేది కాదు. భయంకరంగా ఏడ్చా. ఎందుకు ఏడ్చానని తర్వాత తెలిసిందంటే, దేవుని వాక్యములో జీవం ఉందండి, దేవుని వాక్యములో ప్రాణం ఉంది కాబట్టి ఆ మాట నన్ను తాకింది. ఆ తర్వాత దేవుని వాక్యం చెప్పాడు, ప్రార్థన చేశాడు. ఎప్పుడు నిమిష నిమిషానికి సిగరెట్ కాలుస్తూ ఉంటాను. 2 ప్యాకెట్లు సిగరెట్ ఉంటుంది, ఒక ప్యాకెట్ మామూలుగా ఉంటుంది, ఇంకొక ప్యాకెట్లో మొత్తం గంజాయి లోడ్ చేసి ఉంటుంది. ఇది తాగుతా, అది తాగుతా, మందు తాగుతా. ఆ రోజు కనీసం ఒక టీ కూడా తాగల. 3 కిలోమీటర్ దూరము మా ఇంటికి, ఆటో కూడా ఎక్కల. పిచ్చివాళ్ళలాగా నడుచుకొని వచ్చి ఒక సప్తా దగ్గర ఆ సీసా పురుగుల మందు సీసాను విసిరేసి, లెటర్ సించి పారేసి ఇంటి దగ్గర వచ్చి కూర్చుంటే ఇంకొక వ్యక్తి వచ్చి దేవుని వాక్యము చెప్పటం నాకు మొదలుపెట్టాడు. నాకు ఆశ్చర్యం. ఆయన్ని ఒకరోజు మేము తిరునాళ్ళు చేసుకుని వచ్చేటప్పుడు మమ్మల్ని చూసి తలుపేసుకున్నాడని ఎరా మీ దేవుడే అమెరికా నుంచి వచ్చాడా, లండన్ నుంచి వచ్చాడా అని చెప్పేసి పరిగెత్తుకొని వెళ్ళి ఆ తలుపును తన్ని పగలగొట్టి అతన్ని బయటకు లాక్కొని వచ్చి కొట్టా. ఎప్పుడు మాట్లాడాడు? ఆ రోజు నేను వాకిట్లో కూర్చుంటే దేవుని వాక్యం చెప్పాడు. వాక్యం చెప్తా చెప్తా ఒక మాట అన్నాడు ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు జీవము కల దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు అన్నాడు. తెల్లారి దాకా మాట్లాడు మాట్లాడు అని అడిగాను కదా, నిజంగా ప్రభు మాట్లాడతాడా? మాట్లాడతాడయ్యా. ఎలా మాట్లాడతాడు? ఆయన పరిశుద్ధుడు. ఎప్పుడైతే నీ పాపమును దేవుని ఎదుట ఒప్పుకొని ఆ పాపాన్ని ఎప్పుడైతే విడిచిపెడతావో అప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. పాప సమాపణ, రక్షణ భాగ్యం ఇచ్చేది ఆయనే. ఆ తర్వాత సంఘానికి వెళ్తే అందరూ విచిత్రంగా చూశారు. అన్నీ అయిపోయింది, ఆయన ఏదో పరిచర్య చేస్తూ ఉంటే దాన్ని పాడు చేయటానికి ఈడు వెళ్తున్నాడు అని చెప్పేసి అందరూ అన్నారు. ఆయనను సంఘానికి వెళ్ళాను, ప్రార్థన చేశారు. ప్రతిరోజు రాత్రంతా నిద్ర నేను పోను. అక్కడ ప్రార్థన శిఖరం ఒకటి ఉండేది, దాన్ని ఎక్కి తెల్లారిదాకా ఏడుస్తూ ఉండేవాడిని. ఎక్కడెక్కడ ఏ పాపం చేశానో ఇదంతా కూడా తలంచుకొని దేవుని సన్నిధిలో ఇదంతా చెప్పి ఏడుస్తూ ఉండేవాడిని. ఒకరోజు నేను అలాగనే 10:30కి మోకరించా, తలుపు వేసేసా. ప్రార్థన శిఖరంలో నేను ఒక్కనే నేను మోకాళ్ళ నిలబడి, ప్రభువా మీరు మాట్లాడే దేవుడు అంటున్నారు, ఈరోజు నాతో మాట్లాడండి అని చెప్పేసి ఏడుస్తా ఉన్నా. 10:30, 11:30, 12 గంటలు, 12:30, 1 గంట అయింది, 1:30, 2 అయింది, ఇంకా మాట్లాడలేదే అని చెప్పేసి సాష్టాంగంగా కింద పడి తలకన బాదుకొని బిగ్గరగా కేకలు వేసి యేసయ్యా అని ఏడుస్తా ఉంటే ఒక వెలుగు పిడుగు పడితే ఎటువంటి వెలుతురు మెరుపులు వచ్చిందో అటువంటి ఒక వెలుగు ఆ స్థలములో కమ్మినాక ఆ వెలుగుని చూడలేక భయపడి లేచా. ఒళ్ళంతా కూడా వణుకు వచ్చేసింది, చెమట కారిపోతుంది. నాకు అర్థమైంది ఏంటంటే యేసుక్రీస్తు వారు ఉన్నాడు, ఆయన జీవము గల దేవుడు అనేది నాకు అర్థమైపోయింది. మరలా మోకరించి, యేసయ్యా మీరు గొప్ప దేవుడని నేను తెలుసుకున్నాను, ఒకే ఒక్కసారి నాతో మాట్లాడండి అయ్యా అని ఏడుస్తా ఉంటే నా చుట్టూ తెల్లని వస్త్రము ధరించుకున్నవారు నా నెత్తి మీద చేతులు చాపి ఉన్నారు. అప్పుడు ఒక స్వరం వినపడుతుంది, 118వ కీర్తన చదువు అని ఒక స్వరము వినపడుతుంది.
కింద సంఘం ఉంది, చర్చి ఉన్నాయి, అక్కడ ఎవరన్నా మాట్లాడుకుంటారంటే అక్కడ తాళం వేసింది. ఇంకా మాట్లాడు మాట్లాడంటే రెండోసారి కూడా అదే స్వరం. ఇంకా మాట్లాడండి అయ్యా, మాట్లాడండి అయ్యా అని ఏడుస్తూ ఉంటే స్వయంగా దేవుడు మాట్లాడిన మాట 118వ కీర్తన. దానిలో నేను మరల మరలా చదువుతూ ఉంటే కన్నీరు కారిపోతుంది, బైబిల్ అంతా తడిచిపోతుంది. దానిలో 8వ వచనం నేను అనుకుంటాను. దానిలో మనుషుల్ని నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. మనుషుల చుట్టూ తిరిగాను, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకుల చుట్టూ నేను తిరిగాను. ప్రతి ఒక్కరు కూడా చట్నీలాగా నన్ను వాడుకున్నారే కానీ నాకు బాధలు వచ్చేటప్పుడు, నాకు కష్టాలు వచ్చేటప్పుడు ఒక్కరు కూడా తొంగి చూడలా, ఒక్కరు కూడా తొంగి చూడలా. ఆ మాట ద్వారా దేవుడు మాట్లాడాడు. ఆ తర్వాత 22వ వచనం అనుకుంటా, 22, 23లో పనికిరాదని పారేసిన రాళ్ళును మూలకు తలరాಳುగా చేస్తాను, ఇది యెహోవా వల్లనే కలిగింది, ఇది చూసేవారికి ఆశ్చర్యం. నేను జైల్లో ఉండేటప్పుడు మా తోడు పుట్టిన వారు ఎవరు వచ్చి తొంగి చూడలేదండి. వాడు బ్రతక అంతే, వాడు ఎట్లానే పోని అని చెప్పేసి ఎవరు రాలా. ఒకరోజు అయితే దాదాపు 15-20 రోజులు జైల్లో పడి ఉన్నాను. ఎక్కడా నేను ఉన్నానని ఎవరికి తెలియదు. చిత్రవద రోజు రోజు దేవుని చిత్తమైతే ఇంకొక రోజు నేను చెప్తాను. ఏ రంగా నేను కొట్టి నన్ను తీసుకెళ్ళి ఇసిరేశారు చెత్తకుండలో. అక్కడ దేవుడు నన్ను రక్షించాడు. అప్పుడు ఈ వాక్యము ద్వారా ఏందండి అండి, పనికిరాదని ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయాయను, ఇది యెహోవా వల్లనే కలిగింది, అది మన కన్నులకు ఆశ్చర్యం. ఇలా అందరూ నన్ను కరివేపాకును ఏ రకంగా పారేస్తారో ఆ రకంగా అందరం పారేస్తారు. ఈరోజు అందరి మధ్యలో నన్ను తలగా ఉంచాడు. Praise the lord, హల్లెలూయా. ఈ మాట విన్నాను. మాట అయినాక వెంటనే నేను కుటుంబంతో రక్షింపబడి ప్రజలందరం కూడా ఆశ్చర్యపోయారు. 11 మంది మా కుటుంబీకులు అందరం కూడా బాప్తీసం తీసుకున్నాం. సంఘానికి వెళ్ళటం మొదలుపెట్టాం. ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారిని నా సొంత రక్షకుడుగా ఎన్నుకున్నాను, లోకాన్ని విడిచిపెట్టి, లోక ఆశల్ని విడిచిపెట్టి, లోక ప్రేమను విడిచిపెట్టి, సమస్తమును విడిచిపెట్టి యేసయ్య పాదాల్ని ఎప్పుడైతే నేను పట్టుకున్నానే, పితృల దోషము, తల్లిదండ్రి దోషము, ఆ శాపమును దేవుడు తొలగించాడు. కుటుంబానికి విడుదల ఇచ్చాడు, హృదయానికి నెమ్మది ఇచ్చాడు. ఎన్నో సంవత్సరం పిల్లలు భాగ్యం లేదు, సంతానమును ఇచ్చాడు. ఈరోజు ఎక్కడైతే దుర్మార్గుడుగా జీవించానో అదే స్థలంలో ఒక సేవకునుగా నిలబడటానికి దేవుడు సహాయం చేశాడు. Praise the lord, హల్లెలూయా. ఇంకా చాలా ఉంది. 100కి 5 పైసలు కూడా నేను చెప్పలా, చాలా ఉన్నాయి. మన వాక్యం వినాలి. దేవుని చిత్తమైతే ఇంకొక రోజు నేను సాక్ష్యం చెప్తాను. Praise the lord, హల్లెలూయా. నన్ను రక్షించిన దేవుడు పాపములో, శాపములో, దుష్టుడుగా, దుర్మార్గుడుగా, విభచారిగా, భయంకరమైన ఒక జీవితం జీవించిన నన్ను వెతికి వచ్చి రక్షించిన యేసయ్య ఈరోజు మన మధ్యలో సంచరిస్తా ఉన్నాడు, మన మధ్యలో నివాసం చేస్తా ఉన్నాడు. ప్రతి ఒక్కలను తేరి చూస్తానే ఉన్నాడు. ఎప్పుడైతే నేను దేవుని సన్నిధిలో యేసు క్రీస్తు వారిని సొంత రక్షకుడుగా ఎప్పుడైతే నేను తెలుసుకున్నానో నా కుటుంబానికి నెమ్మది, విడుదల కలిగింది. అదే దేవుడు మీకును విడుదలను, శాంతి, సమాధానం అనుగ్రహించడానికి దేవుడు సజీవుడై ఉన్నాడు. దేవుడి మాటని దీవించును గాక. సమయం ఇచ్చిన సేవకులకి.